సో ఈ కలెక్షన్లో అయితే మాత్రం మీకు టూ పార్ట్స్ రిలీజ్ అవుతున్నాయండి. సో ఏదైనా కూడా మీరు ఏ వీడియోలో చూసినా కూడా లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేసారు సార్. ఈసారి అయితే మాత్రం షిప్పింగ్ ఫ్రీ ఉంది ఈ ఐటమ్కి, అంతే, అన్ని వీడియోలకి కాదు.
ఈ ఐటమ్కే కొమ్మ కొమ్మక సన్నాయికి.
అండ్ అలాగే మీరు ఒకవేళ షాప్కి వచ్చి తీసుకోవాలనుకుంటే ఏమవుతుందంటే ఆ డెబ్బై రూపాయలు మీకు తగ్గించేసి ఇస్తారనమాట. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ అండి, చాలా బాగుంది. పింక్కి వచ్చేసరికి green colour combination and orange కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకు సంపంగి గ్రీన్ కి వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడ్ అండి. కనకాంబరం షేడ్ కి వచ్చేసరికి సంపంగి కలర్ కాంబినేషన్, గ్రీన్ కి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ అండి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అన్నమాట. ఓకే, లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. నైస్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, సూపర్.
మీకు ఎన్ని కావాలి?
శారీసా వీడియోసా ఏమంటారు, కళ్ళ కొమ్మ కొమ్మకు అన్నట్లుగా నాకు కోటి కళ్ళు కావాలండి ఇన్ని కలర్స్ చూడటానికి. ఓకే, నిజంగా. అండ్ మీకు చెప్పాను కదండి, వీడియో చూస్తున్న మీకు ఈ సాంగ్ ఏ మూవీలోదో నాకు కామెంట్ చేయండి, గెస్ చేయండి. ఏంటి నాకైనా స్పెషల్ ఆఫర్ ఇస్తారంటే మీరు గెస్ చేయండి, చెప్తా మీకు ఏం ఆఫర్ అనేది చెప్తాను.
ఓకే పోండి, గెట్ చేయండి, నేను ఇస్తా పోండి ఆఫరు.
ఆఫర్ ఇస్తున్నారు sir, thank you, thank you so much.
మీ మీ తరపున నేను ఇస్తా. ఎంతమంది చేసినా
ఓకే, ఎంతమంది గెస్ చేసి చెప్పండి.
అది ఎంతమంది చేసుకోండి, నా కామెంట్ పెట్టండి.
ఓకే ఓకే,
అప్పుడు వాళ్ళకి నేను కొన్న వాళ్ళకి ఇంకో స్పెషల్ ఇస్తా.
స్పెషల్ ఆఫర్ ఇస్తారు. సో ఇది బ్లౌజ్ అయితే అండి చిన్న బుటీస్ వచ్చాయండి, బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. నైస్.
పేరు, హీరో పేరు, హీరోయిన్ పేరు చాలు, ఇంకా డైరెక్ట్లు వద్దులేండి.
హీరోయిన్ పేరు చెప్పాలి. <laughs> ఓకే, మూవీ సాంగ్ ఏ మూవీలో అండ్ యాక్టర్స్ ఎవరు అనేది చెప్పండి.
అంటే అంత ఓల్డ్ పాటలు వినే వాళ్ళు ఉన్నారో నాకు అర్థమైంది అప్పుడు.
అవును, మన సబ్స్క్రైబర్స్లో యాక్చువల్గా నేను గెస్ చేశానండి, అది కరెక్టో కాదో తెలీదు. నేను కూడా మీతో పాటు కామెంట్ చేసి గిఫ్ట్ గెలుచుకుంటాను. అండ్ ఇది వచ్చేసరికి green colour and maroon colour combination, navy బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్, రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది దీని బార్డర్ మీరు చూస్తున్నారు కదా, బెంటెక్స్ బార్డర్ అండి. గద్వాల్ సారీస్కి వస్తుంది కదా గ్యాప్ బార్డర్, అందులోనూ చక్కగా మనకు టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు అడ్డ లైన్స్ లో డిజైన్ అన్నమాట.
చాలా లైట్ పెట్టింది ఇదిగోండి.
సార్ వాష్ కూడా చేసేసినట్టు చేసేసారు చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ మోడల్లో ఒకసారి ఒక కలర్ మీకు ఓపెన్ చేస్తారు చూడండి. అది కూడా జనరల్గా మనం ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత కలర్స్ చూద్దాము. ఇక్కడ మనకు రివర్స్ అనమాట, కలర్స్ చూసేస్తున్నాము. ఆ తర్వాత శారీ చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, అలవ శారీ ఈ విధంగా వస్తుంది. Nice, super.
అసలు
ఎంత పాజిటివ్ బుక్స్ అంత మంచిదండి. మళ్ళీ మూడు ఛానల్ మీకు చెప్తూ ఉంటా ఎప్పుడైనా, మూడు ఛానల్ అందరికి ఇస్తా ఐటమ్.
అవునవును అవును
అంటే కలర్ నాలుగు నాలుగు కొంట, ముగ్గురు పంచుకోవాలి, ఒకటి నేను కూడా పంచుకోవాలి.
అవును
ఆఫ్లైన్ నాకు కూడా ఉంది.
అవును ఆఫ్లైన్ ఉంటుంది. ఆ మూడు ఛానల్స్లో రిలీజ్ అయిపోతుంది వీడియో. ఇక ఫైటింగ్ స్టార్ట్ అనమాట. ఎందుకంటే సార్కి ఆఫ్లైన్ వీడియో చూడండి ముందు ఆఫ్లైన్ వస్తారండి. ఇక వేరే వేరే ఛానల్స్ అంటే ఆల్రెడీ త్రీ ఛానల్స్లో రన్ అయిపోతుంది కాబట్టి మీకు స్టాక్ అవైలబిలిటీ అంత త్వరగా ఉండదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా మంది కూడా మెసేజ్ చూడట్లేదండి.
మళ్ళీ అన్ని అన్ని ఫోన్లకి ఇస్తున్నారు ఒక్కో ఐటము, ఒక ఫోన్కి ఇచ్చేయండి,
అవును, ఏ నెంబర్ మూడు నెంబర్లు ఉన్నాయి కదా, మీకు ఏ నెంబర్ కావాలో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. దాంతోనే మీ కాన్వర్జేషన్ అనేది కంటిన్యూ చేయండి. మీరు దానికి ఒకసారి దీనికి ఒకసారి పెడితే ఏమవుతుందంటే శారీ మిస్ అయిపోతుంది. నేనైతే అది చెప్తున్నాను. అండ్ చాలా మంది స్టార్టింగ్లో నా నంబర్ ఉంది కదా నాకు పెడుతున్నారండి చీరలు. మొన్న అయితే పదకొండున్నరకి సార్ నైట్ లెవెన్ థర్టీకి పది చీరలు పెట్టారు.
మీకే మంచిదిగా.
నాకేం అర్థం కాక మేడం మూడు నంబర్లు ఉన్నాయి అవి కనపడలేదా అండి అని చెప్పాను నేను. మరి ఆవిడకి మేబీ నాకు పెట్టింది కదా, మరి శారీస్ ఉన్నాయో లేవో తెలీదు. సో ఫస్ట్ ఫస్ట్ సార్కే పెట్టేశారు అనుకోండి, మీకు త్వర త్వరగా శారీస్ అనేది ఉంటాయి. అదే హండ్రెడ్ రూపీస్ చేసాం కదా సార్ ఆ వీడియో అనమాట.
ఓకే,
సో మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. లోటస్ ఫ్లవర్స్ టైప్లో పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయి. సూపర్ ఎక్సలెంట్ ఉందండి కలర్.
శారీ రిమార్క్ కూడా రాదండి, అంత గ్యారంటీ.
ఏముండదు. ఓకే, శారీ గ్యారంటీ ఇచ్చేస్తున్నారు సార్ అయితే మాత్రం. నైస్. సో కంప్లీట్ మనకు బెనారస్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా చక్కగా సరిపోతుంది. ఇది వచ్చేసరికి yellow and pink colour combination, pista green colour కాంబినేషన్కి టమాటో కలర్ కాంబినేషన్, టమాటో కలర్కి సేమ్ గ్రీన్ కలర్. అండ్ ఇది మనకు ఆరెంజ్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్కి వచ్చేసరికి పింక్, పింక్కి వచ్చేసరికి గ్రీన్. అసలు కాంబినేషన్స్ చెప్పలేకపోతున్నా నేనైతే మాత్రం, అంత ట్రెండీగా ఉన్నాయండి. ప్రతి డిజైన్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయి, చూడొచ్చు మీరు. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. పళ్ళు పాటు చూద్దాం. పళ్ళు గ్రాండ్ పళ్ళు, అలవ సారీ అంతా కూడా ఫ్లవర్స్ అండ్ జకార్డ్ టైప్లో మనకు చాలా కాస్ట్లీగా వచ్చింది, చూడొచ్చు. ఓకే నైస్, సూపర్ అండి, చాలా బాగుంది. ఇది
ఇది ఎందుకు వచ్చింది ప్లెయిన్ బ్లౌజ్?
చాలా హెవీగా ఉంది డిజైన్ కాబట్టి, డిజైన్ చాలా హెవీగా ఉందండి, అందుకు చక్కగా మనకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
అది
సో ఫ్లవర్సే హైలైట్ అయ్యాయి ఆ మోడల్ అయితే మాత్రం. ఇది చక్కగా మనకు కుండ మోడల్ వచ్చింది చూడండి.
కొండ కాదు, ఎండ ముద్దలు, ఎండకొండలు అవి.
వెన్నముద్దలా, వెన్న కుండలు, ఓకే అంతే కదా.
శ్రీకృష్ణ అంటే వెండకొండలే కదా.
ఓకే, శ్రీకృష్ణ శారీస్కి రిలేటెడ్గా అనమాట ఇది.
సో ఫ్లయింగ్ బర్డ్స్ వచ్చాయి మిడిల్ పార్ట్ అంతా కూడా. కలర్స్ చెప్తాను నేను ఒకసారి. ఇది లావెండర్కి వచ్చేసరికి maroon colour combination, dark onion పింక్కి వచ్చేసరికి navy blue colour combination, grey కలర్కి వచ్చేసరికి mustard yellow colour combination, light brick షేడ్కి వచ్చేసరికి bottle green colour combination, grey కలర్కి వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకు గంధం కలర్ అండి, దానికి వచ్చేసరికి bottle green colour combination. Colours excellent colours అండి, అసలు ప్రతిదీ కూడా అల్టిమేట్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి శారీ తీసుకోవాలన్నా కూడా అదృష్టం ఉండాలంట నేనైతే మాత్రం, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తారండి, మేడం మాకు అసలు రిప్లై ఇవ్వట్లేదండి మెసేజ్కి అని అంటారు.
ఇప్పుడు ఫోన్ చేశానండి.
ఇప్పుడు అయింది అండి, నేను పొద్దున వచ్చానండి వీడియో కోసం, మూడు అయింది నాకు వీడియో తీసేసరికి. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఆఫ్లైన్ ఎలా ఉంటారు, ఆన్లైన్ ఎలా ఉంటారు, బిజీగా ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా మీకు డెఫినెట్గా ఆన్సర్ చేస్తారండి. పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. అండ్ మనం కట్టుకున్నా కూడా ప్రతి ఒక్కరూ ఎక్కడ కట్టుకున్నారండి అని అడిగి తీరాల్సిందే అనమాట, అంత బాగుంది. ఇంకా నేను చెప్పేది ఇంకా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి, పెళ్లి కూతురికి ఇవ్వాలన్నా కూడా హ్యాపీగా ఇచ్చేసేయచ్చు. ఇది వచ్చేసరికి మనకు చెక్స్ టైప్ వచ్చింది, చెక్స్ మోడల్లో ఇప్పటి వరకు మనకు రాలేదు. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకు ప్లెయిన్ అండ్ మీనాకారి వర్క్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఇది పింక్కి గ్రీను అండ్ స్కై బ్లూ కలర్కి navy blue colour combination, royal బ్లూకి pink colour combination, royal sorry navy బ్లూకి వచ్చేసరికి చక్కగా గ్రీన్ కలర్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్కి గ్రీన్, యాష్ కలర్కి బ్లాక్, బాటిల్ గ్రీన్కి వచ్చేసరికి మంచి మిర్చి రెడ్ అనమాట, Guntur మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీస్ అయితే మాత్రం చాలా బాగుంది. సో మనము ఈ చెక్స్ ప్యాటర్న్లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు సార్, అది కూడా చూద్దాం మనం. చెక్స్లో కూడా మనకు బుటీస్ అండి, మీనా బుటీస్ వచ్చాయి అండ్ ఫ్లవర్ బుటీ వచ్చింది. పళ్ళు ఇలా వస్తుంది, గ్రాండ్ పళ్ళు, సూపర్. అలా శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నైస్, సూపర్. సో కంప్లీట్ అంతా వీవింగ్ అండి, ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ కాదు. నావీ బ్లూలో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వచ్చింది అనమాట, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది గోల్డెన్ ఎల్లోకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, రెడ్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది రాయల్ బ్లూకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్, గ్రీన్ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, అండ్ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి రెడ్, నావీ బ్లూకి pink, pink and green, pista గ్రీన్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. చాలా రేర్ చూసారు కదా, ఎన్ని ఎయిట్ కలర్స్ వచ్చాయండి. బార్డర్ కూడా మనకు డబుల్ బార్డర్ వచ్చిందండి, టెంపుల్ బార్డర్తో డబుల్ బార్డర్ వచ్చింది. సో ఈ మోడల్లో మనకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారు. ఈ కలర్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఒకసారి పళ్ళు దగ్గర నుంచి చూస్తాం కదా, వేవ్స్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికి మనకు వేవ్స్ డిజైన్ వచ్చింది. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. Okay, nice.
ఎంత బాగుందో అండి ఈ డిజైన్ అయితే మాత్రం. కాస్ట్లీ పట్టు శారీస్ మన శ్రీకృష్ణ శారీస్ నుంచి తక్కువ కాస్ట్లో తీసేసుకోవచ్చు. ప్లెయిన్ అండి. ఎందుకు ప్లెయిన్ వచ్చిందంటే శారీ అంత బాగుంది కదా, సో డామినేట్ చేయకూడదు, బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ
ప్యూర్ ఒరిజినల్ నెల్లినండి. అందులోనే వచ్చింది మనకి త్రీ శారీస్ వచ్చినాయి, సేమ్ ప్రైజ్.
లెనిన్లో. ఓకే, ఆహా, సేమ్ ప్రైస్ లెనిన్.
ఎటు ఒకటి రెండు ఉంటే ఓపెన్ చేయనండి నేను, సెట్ వైజ్ ఉంటాను ఓపెన్ చేసేది.
ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటంటే లిమిటెడ్ కలర్స్ వచ్చాయి కాబట్టి అదే కాస్ట్లో ఇచ్చేస్తున్నారు మీకు. ప్యూర్ లెనిన్లో వచ్చాయండి. ఓకే ఓకే, సింగిల్స్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ సింగిల్స్ అండి. ఇవన్నీ
సో వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ ఉండవండి, ఓన్లీ సింగిల్స్ అన్నమాట. అండ్ మరొక rare colour, yellow and blue colour combination, pink and green colour combination. ఇది blue colour and light orange shade వస్తుంది. ఇది పెద్ద పెద్ద బోర్డర్స్ వచ్చాయి చూడండి. ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ రెండు బార్డర్ ఒకటి కింద, ఈ రెండు వేరు సేమ్ డిజైను.
అవును, డిజైన్, అవును, బార్డర్ చేంజ్ అవుతుంది. ఇది green and maroon colour combination. Okay, pink and blue colour combination, red and green.
ఇంతవరకు Singles. Next సెట్కి వెళ్దాం.
సెట్లు ఉన్నాయండి. వీటి వరకు సింగిల్స్ గమనించుకోండి, ఎందుకంటే సింగిల్స్ త్వర త్వరగా అయిపోతాయి. త్వరగా త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి ఎలిఫెంట్ ప్యాటర్న్ అండి. ఇప్పటి వరకు పెద్ద పెద్ద బార్డర్స్ చూసాం కదా, ఇప్పుడు స్మాల్ బార్డర్స్. సో ఏంటంటే కొంతమంది స్మాల్ లైక్ చేస్తారు. టీనేజ్ గర్ల్స్కి కూడా ఏంటంటే పెద్ద బార్డర్స్ ఒక డిఫరెంట్ లుక్ వస్తే స్మాల్ బార్డర్స్ ఇంకా బాగుంటుంది అనమాట. సో వీటిలో కూడా కలర్స్ అనేది రేర్ కలర్స్ ఉన్నాయండి. ఎలిఫెంట్ ప్యాటర్న్తో చాలా చాలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అయితే మాత్రం.
ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం.
కిందది ఓపెన్ చేద్దాం సార్. చాలా రేర్ కదా, గోల్డెన్ ఏమంటారంటే అది కాపర్ గోల్డెన్ అన్నట్టు అనమాట. చాలా బాగుంది శారీ అయితే. శారీ కట్టుకొని సింపుల్గా ఒక బీడ్స్తో ఉన్నటువంటి ఒక చైన్ లేదు ఒక నెక్ సెట్ వేసుకుంటే పార్టీ వేర్ లుకింగ్ అనమాట, అదిరిపోతుంది. ఇది మనకు మీనా బుటీస్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఎలిఫెంట్స్తో ఫ్లవర్స్తో డిజైన్ అనేది వచ్చింది. అద్దరిపోయిందండి డిజైన్ అయితే మాత్రం, సూపర్ నైస్. సో బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ బ్లాక్ కలర్లో ప్యారప్ అయింది, అద్దరిపోయిందండి ఈ శారీ. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇందాకేమో పెద్ద పెద్ద ఎలిఫెంట్స్, ఇప్పుడు చిన్ని చిన్ని ఎలిఫెంట్స్ అనమాట. విత్ బార్డర్ అయితే మాత్రం స్మాల్ బార్డర్, గోల్డెన్కి పింక్, ఇది లైట్ ఆరెంజ్కి గ్రేప్ కలర్, గ్రీన్ కలర్కి పింక్ కలర్, హ్యాష్ కలర్కి రామా గ్రీన్, ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి మెరూన్, ఇది బ్లూ కలర్కి పింక్ కలర్. కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది కాంబినేషన్ కూడా. సో వీటిల్లో ఒక కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు, మీరు చూడొచ్చు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది. ఫ్రీ ఇచ్చేసారు సార్ షిప్పింగ్ అయితే. ఈ వీడియోలు రెండు వీడియోల వరకు అయితే మాత్రం మీకు ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేది లేదండి. ఇది పింక్ కలర్కి బ్లూ వచ్చింది చూడండి.
వన్ డేనే.
Only one day sale. నేను ఇంకా లిమిటెడ్ అని చెప్తున్నాను, సార్ చెప్పేశారు వన్ డే సేల్ అండి. ఎందుకంటే ఇక మీరు అంత డేర్గా వన్ డే అన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సార్ ఇప్పుడు ఫోర్ టైప్స్గా సేల్, ఆఫ్ ఆఫ్లైన్ ఉంటుంది, త్రీ ఛానల్స్లో రన్ అవుతూ ఉంటుంది. ఇక పోటీ పెట్టినట్లే అనమాట, అట్లా వెళ్ళిపోతాయి శారీస్. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో డిజైన్ అనేది వచ్చింది. స్మాల్ కడీ బోర్డర్ వస్తుంది. నైస్. ఓకే, సో కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్. అంటే దీనికి ఎక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ లేదు చూడొచ్చు. ఓన్లీ మనకు వచ్చేసరికి బార్డర్లో గోల్డెన్ బోర్డర్ అంతే. ఓకే, శారీ ఓపెన్ చేస్తారు చూడండి, మనకు ఒక ఐడియా కూడా ఉంటుంది కదా. ఫ్లవర్స్ అయితే మనకు మీనా బుటీస్ టైప్లో ఫ్లవర్స్ అండి.
పళ్ళు షోలర్ పళ్ళు, ఇది
పళ్ళు, షోల్డర్ పళ్ళు. ఓకే, అలా sari.
Sari,
Okay,
blouse
plain plain with హ్యాండ్స్కి బోర్డర్. నైస్.
వాటి లైట్ చార్ట్
ఓకే, ఇప్పుడు మనం డార్క్ ప్యాటర్న్ చూసాము, ఇది లైట్ అన్నమాట. పింక్ కలరు, కనకాంబరం కలరు, ఇది gold colour, light lemon yellow, ఇది sky blue colour, and next వచ్చేసరికి పెసర green colour combination. Super combinations ఉన్నాయి. సో ఈ ప్యాటర్న్లో కూడా వన్ శారీ ఓపెన్ చేస్తారు, అది కూడా చూద్దామండి. పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా. నైస్. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Nice. And next beautiful design అండి.
single.
ఇవి సింగిల్ సార్, పోచంపల్లి స్టైల్ అండి. డబుల్ బార్డర్ వచ్చింది చూడొచ్చు. ఇది బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్, పింక్కి రామా గ్రీన్, ఇది వచ్చేసరికి రెడ్కి bottle green combination. Only singles అండి. త్వర త్వరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. శ్రీకృష్ణ శారీస్ నుంచి అద్రిపోయే అల్టిమేట్ కలెక్షన్ అయితే చేస్తున్నాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బాగుంది ఈ శారీ కాంబినేషన్ కూడా. స్మాల్ డిజైన్ ఏమో మిడిల్ పార్ట్ అంతా శారీకి బార్డర్ ఇలా వస్తుంది అనమాట. నైస్. ఓకే, సూపర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. సో ఇది కూడా మనకు ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు. That price అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి. ముప్పై వేల రూపాయలు పట్టు చీరకు వచ్చే డిజైన్ అనమాట ఇదైతే మాత్రం. అదిరిపోయింది కదా అసలు. స్మాల్ డిజైన్, బార్డర్ అయితే పెద్ద బార్డర్, ఎలాంటి వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్వీవింగ్ కానీ ఏమీ ఉండదు. బ్లౌజ్ ఇలా బాటిల్ గ్రీన్ కలర్తో ప్యారప్ అయింది. Super. And next beautiful model, balls model. చాలా బాగుంటుందండి ఇదైతే మాత్రం. ఎప్పుడు ఎప్పటి నుంచో ట్రెండ్లో కాదు, అసలు ఎప్పటికీ ట్రెండే అనమాట ఈ మోడల్ అనేది. బార్డర్ వచ్చేసరికి మల్టిపుల్ కలర్ కాంబినేషన్, నైస్ అండి, సూపర్ ఉంది. సో ఇందులో కలర్స్ వన్ బై వన్ చూద్దాం మనం. కలర్స్ చూసాం కదా, అండ్ శారీ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం మనం. That cost అయితే హోల్సేల్ ప్రైస్ మీకు. ఇది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి pink. Okay, pink colour, middle part అంతా royal blue colour combination. Nice nice. Okay, blouse కూడా మనకు జకార్డ్ బ్లౌజ్. అండ్ లాస్ట్ డిజైన్కి వచ్చామండి.
ఫైనల్.
బట్ అసలు నిజంగా టైమే తెలియలేదు కదా, రెండు వీడియోస్ చేస్తాను బట్ నాకు టైమే తెలియలేదండి. ఎందుకంటే సార్ అన్నట్లుగా ఎన్ని కళ్ళు కావాలి అన్నట్లుగా అన్ని కళ్ళతో నేను చూస్తూనే ఉన్నానండి. డిజైన్స్ అద్దరిపోయాయి ప్రతిదీ కూడా. ఇది మనకు చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇది మనకు కాంట్రాస్ట్ కలర్ ఎక్కడ లేదు, అంటే బార్డర్లో ఏం లేదు కాబట్టి సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజే వస్తుంది అనుకుంటా. అది కూడా చూద్దాం. కలర్స్ అయితే ఈ కలర్స్ ఉన్నాయి. మన శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. అండ్ తప్పకుండా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఒక నెంబర్నే కాంటాక్ట్ చేయండి. త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, ఏ నెంబర్కి మీరు పిక్ పెడతారో ఆ నెంబర్తో మీ కాన్వర్జేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. అలా కాదు అని మీరు మూడు నెంబర్లకు పెట్టారనుకోండి, శారీ మీకు దొరకదు, అది మాత్రం చెప్తున్నా. అండ్ ఆఫ్లైన్ రావాలి అనుకున్నారంటే, షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు క్యాష్ తీసుకురండి. సార్కి ఎక్కువ ఆన్లైన్ పేమెంట్లు ఎక్కువైపోయాయి, సో క్యాష్ తీసుకొని రండి. చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
మళ్ళీ సోమవారం మంగళవారం కలుద్దాం.
ఓకే, సోమ మంగళవారాల్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
పాట టైటిల్ చెప్పాగా,
కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank
అప్పుడు శారీ కొనండి, నీ ఎంత తగ్గాల్సి చూడండి.
నిజమే కదా.
కామెంట్ పెట్టిన వాళ్ళకి.
ఓకే ఓకే, కామెంట్ పెట్టిన వాళ్ళకి మీరు ప్రైస్, స్పెషల్ ప్రైస్ కూడా ఉంది.